అంటే ఎలాంటి పూజలు చేస్తారు బాగా?
అన్ని పూజలు చేస్తాను, క్షుద్ర పూజలు చేయను. ఎలాంటి పూజలు అంటే మరి మీ దృష్టిలో ఏం పూజలు
అంటే రకరకాల పూజలు చేస్తుంటారు. కొంతమందేంటంటే క్షుద్ర పూజలు కాదు.
అంటే? ఎలాంటి పూజలు అంటే ఒకటి పూజలు, రెండు క్షుద్ర పూజలు ఉంటాయి.
కొంతమంది లేదండి.
నేనేం పూజలు బాగా చేస్తాను. మరి మీరు ఎలాంటి పూజలు అంటే అన్ని నోములు, వ్రతాలు, పూజలు, దసరా, దీపావళి పండగ, సంక్రాంతి అన్నీ చేస్తాను.
అంటే హ్మ్. ఇవే నేనడిగింది. హ్మ్. అంటే కొంతమందేంటంటే పూజలంటే జస్ట్ మనం అక్కడ ఫ్లవర్ పెట్టి దండం పెట్టుకున్న పూజే అనుకుంటారు.
అలా లేదు, మేము ప్రతి పండగని కూడా చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తాం. శ్రీనివాస్ గారు బీయింగ్ ఏ హిందూ, తను చాలా నమ్ముతారు ఆ దేవుణ్ణి.
హ్మ్.
మేము వెంకటేశ్వర స్వామి భక్తులం. సో పూజలు అవి బాగా చేస్తాం, దేవుణ్ణి బాగా నమ్ముతాం.
హ్మ్. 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 వెంకటేశ్వర స్వామి అంటే గుర్తొచ్చింది. బట్ అక్కడికెళ్ళినప్పుడే అనుకుంట కదా! ఫస్ట్ టైమ్ మీరు బాగా ఫేమస్ అయింది.
<laughs> స్వామి నన్ను ఫేమస్ చేశారు.
రీల్స్ అయి చేసి. ఆ! రీల్స్ అయి చేసి.
రీల్స్ నేను చేయలేదు, మీరు అసలు అనకూడదు.
అదే I
మీకు రీల్ కనిపించిందా?
mean photos వల్ల.
ఫొటోస్ ఎవరు, మీరు ఎప్పుడు తిరుపతి ఫోటో తీసుకోలేదా?
మరి మీదెందుకు అంత ఫేమస్ అయింది?
వాళ్ళు చేశారు అంతే. మీ మీడియా వాళ్ళకి అది చూస్తా ఉందో నన్ను చేశారు. Thanks చెప్తాను దానికి కూడా.
దానికి.